Welcome to Sakshi three T V news. రాయలసీమలోనే మొదటిసారి కర్నూలులో intra gastric balloon placement surgery చేసినట్లు డాక్టర్ రితీష్ రెడ్డి తెలిపారు. కర్నూలులోని ఆర్కా ఆసుపత్రిలో ఈ అరుదైన ఆపరేషన్ చేశారు. ఈ ఆపరేషన్ ద్వారా లావు తగ్గాలని అనుకునే వారికి ఎలాంటి కోతలు లేకుండా ఎండోస్కోపీ విధానంతో బెలూన్ పంపి పేషెంట్ బరువు తగ్గించవచ్చని డాక్టర్ రితీష్ రెడ్డి అన్నారు.
ఈ విధానంలో పేషెంట్ కడుపులో సంవత్సరం రోజుల పాటు బెలూన్ అమర్చి తర్వాత తీసేస్తామన్నారు. ఆపరేషన్ చేయించుకున్న పేషెంట్లు మూడు నెలల్లో ఇరవై ఐదు కేజీల నుండి ముప్పై కేజీల వరకు బరువు తగ్గుతారన్నారు. ఉమ్మడి కర్నూలు జిల్లా ప్యాపిలికి చెందిన హరిప్రసాద్ రెడ్డి యాభై ఒకటి నూట ఇరవై ఆరు కేజీల బరువు ఉండడంతో intra gastric balloon placement operation విజయవంతంగా చేశామని డాక్టర్ రితేష్ రెడ్డి తెలిపారు.
రెడ్డి సార్ గారు మీరు ముందు మాట్లాడతారు మన పేషెంట్ గురించి, మనం చేసిన ఈ ప్రొసీజర్, సర్జరీ గురించి. సార్.
ఫస్ట్గా ప్రెస్ మిత్రులందరికీ thank you అండి. చాలా దూరం నుంచి వచ్చారు చాలామంది. సో నా పేరు డాక్టర్ రితేష్ రెడ్డి. నేను ఇక్కడ కన్సల్టెంట్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్గా పనిచేస్తున్నాను ఆర్కా హాస్పిటల్స్లో. ఇంతకంటే ముందు నేను A I G hospital, Asian Institute of Gastroenterology హైదరాబాద్లో కన్సల్టెంట్ లాగా త్రీ ఇయర్స్ ఉన్నాను. సో ఈరోజు మనం ఇక్కడ మీట్ అవ్వడానికి ముఖ్య కారణం ఏంటంటే, పేషెంట్ ఒక ఎండోస్కోపిక్ బేరియాట్రిక్ బెలూన్ అన్న ఒక టాపిక్ గురించి డిస్కస్ చేయడానికి ఈరోజు మనం అందరం మీట్ అయ్యాము. సో ఎవరైతే పేషెంట్స్ బాగా వెయిట్ ఎక్కువగా ఉంటారో, వాళ్ళ బాడీ మాస్ ఇండెక్స్ అంటే బిఎంఐ ముప్పై లేదా నలభై కంటే ఎక్కువ ఉంటుందో, ఎవరైతే పేషెంట్ సర్జరీ చేయించుకోవడానికి భయపడుతూ ఉంటారో, లేదా సర్జరీ వద్దు మాకు, ఎటువంటి కోత లేకుండా మేము బరువు తగ్గాలనుకుంటున్నారో వెయిట్ లాస్ కోసం అనేసేసి ఒక కొత్త ప్రక్రియ, అది ఎండోస్కోపీ ద్వారానే పొట్ట లోపల ఒక బెలూన్ అన్నది ప్లేస్మెంట్ చేయడం జరుగుతుంది. ఆ బెలూన్ పెట్టడం వల్ల పేషెంట్ ఫస్ట్ ఒక వన్ మంత్లోనే ఒక పది కిలోస్ దాకా వెయిట్ లాస్ అవుతారు. త్రీ మంత్స్లో ఒక ముప్పై కిలోల దాకా వెయిట్ లాస్ అన్నది జరుగుతూ ఉంటుంది. ఈ ప్రక్రియ ఎటువంటి సర్జరీ లేకుండా ఎండోస్కోపీ ద్వారా, అంటే నోటి ద్వారా ఒక చిన్న కెమెరాను ప్రవేశపెట్టి పొట్ట లోపల మనం బెలూన్ అన్నది పెడతాము. దానివల్ల పేషెంట్ ఎక్కువగా ఆకలి వేయకపోవడము, ఎక్కువగా ఫుడ్ తీసుకోకపోవడము, తన బాడీకి రీషేపింగ్ జరగడం, తనకి ఎటువంటి న్యూట్రిషనల్ అబ్నార్మాలిటీస్ లేకుండా తన బాడీ వెయిట్ తగ్గించడానికి కనిపెట్టిన నూతన ప్రక్రియనే ఈ ఎండోస్కోపిక్ బేరియాట్రిక్ బెలూన్ అంటాము. ఇది మన రాయలసీమలో ఫస్ట్ టైం ఈ కేసు మన ఆర్కా హాస్పిటల్లో చేయడం అన్నది చాలా చెప్పుకోదగిన విషయం. రాయలసీమలో ఎటువంటి హాస్పిటల్లోనూ ఇది వరకు కడప, కర్నూలు, చిత్తూరు, అనంతపూర్లో ఎక్కడ కూడా ఈ బేరియాట్రిక్ బెలూన్ ప్లేస్మెంట్ అన్నది ఇంతవరకు జరగలేదు. ఇది మొదటిసారిగా మా హాస్పిటల్లో చేయడం అనేది మాకు చాలా సంతోషంగా ఉంది. పేషెంట్ కూడా weight one twenty kgs plus ఉన్నారు. తను బేరియాట్రిక్ బెలూన్ని చాలా బాగా టాలరేట్ చేశారు. ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా తను కంఫర్టబుల్గా ఉన్నారు బెలూన్ ప్లేస్మెంట్ చేసిన తర్వాత.
So within next one month to two months మేము వెయిట్ లాస్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నాం పేషెంట్కి. దానితో పాటుగా తనకి తగిన medications plus diet counselling, diet chart అన్నది, డైటీషియన్తో మాట్లాడి ఇవన్నీ చేయడం అన్నది చాలా హ్యాపీగా ఉంది. మా హాస్పిటల్ వాళ్ళు చాలా మంచి సహకారం చేశారు ఈ పేషెంట్ కోసం అనేసి. ముఖ్యంగా మా hospital head Doctor Trinath sir and Doctor Shashivardhan sir and Doctor Srinivas Tambe sir, C E O of our hospital, and Govardhan and marketing team, and Ravi A G M, and my endoscopy anesthesia team Doctor Sandeep sir and Umesh my technician and Satyanarayana and మా హౌస్ కీపింగ్ స్టాఫ్, వీళ్ళందరికీ చాలా thanks. ఈ కేసు సక్సెస్ చేయడానికి నా కృషి ఎంత ఉందో అందరి కృషి కూడా ఈక్వల్గా ఉంది కాబట్టి ఈ పేషెంట్ మేము సక్సెస్ చేయగలిగాము. ఫ్యూచర్లో ఇలాంటి కేసెస్ మరింత చేయాలనుకుంటున్నాం మేము. దాని ద్వారా పేషెంట్ సర్జరీ లేకుండా, ఎటువంటి హయ్యర్ సెంటర్స్కి వెళ్లకుండా, హైదరాబాద్ లేదా చెన్నై, బెంగళూరు వెళ్లకుండా మన కర్నూలులోనే ఇలాంటి కేసెస్ చేయడం అనేది నాకు చాలా హ్యాపీగా ఉంది. సో ఇప్పుడు పేషెంట్ గురించి మనం మొత్తం మాట్లాడడం, డిస్కస్ చేసాం, బెలూన్ ప్లేస్మెంట్ గురించి చెప్పాం కాబట్టి ఒక టూ మినిట్స్ పేషెంట్ కూడా తనకి ఎలా అనిపిస్తుందో ఒకసారి మాట్లాడతారు మీతో. సో మీరు డైరెక్ట్గా పేషెంట్ నుంచి కూడా ఒకసారి.
No objection. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా చాలా బాగున్నది. దాన్ని ఇబ్బంది ఏం లేదు, చాలా బాగుంది. అసలు వేసినట్లు కూడా లేదు, చాలా నార్మల్గా ఉంది. నా వెయిట్ ఎక్కువ ఉన్నందువలన ఇది సారు బెలూన్ రెఫర్ చేశారు. ఈ బెలూన్ వేయించుకున్నాను. వెయిట్ లాస్ అవుతారు అని చెప్పి డాక్టర్ గారు చెప్పారు. ఇప్పటికైతే బెస్ట్, బాగున్నది. బెలూన్ ఇది ప్రాబ్లం అయితే ఏం లేదు సార్.
సో వెయిట్ ఎక్కువగా ఉన్న వాళ్ళు ఇబ్బంది పడాల్సిన అవసరం ఏం లేదు. చాలామంది అన్కంఫర్టబుల్గా ఉంటారు వెయిట్ ఎక్కువ ఉన్న వాళ్ళు. సోషల్ గ్యాదరింగ్స్లో కానీ ఇట్లాంటి అన్ని ప్రదేశాల్లో ఇబ్బంది పడతారు. సర్జరీ చేసి పెద్ద కుట్టున్న వాళ్ళకి చీము కారడం, లేకపోతే ఇన్ఫెక్షన్స్ అవ్వడం, ఇవన్నీ మనం కామన్గా గమనిస్తూ ఉంటాము. అవన్నీ లేకుండా మనం ఇప్పుడు ఈ నూతన ప్రక్రియ ద్వారా చాలా కంఫర్టబుల్గా పేషెంట్ బెలూన్ వేసుకొని within one day or two days discharge చేసేలాగా మేము ప్లాన్ చేస్తున్నాం అందరి పేషెంట్స్ని. ఇంకా చాలామంది పేషెంట్స్ కూడా తనను చూసి వాళ్ళు కూడా ముందుకు రావడం జరిగింది. మాకు కూడా బెలూన్ వేయండి సార్, మాకు కూడా వెయిట్ తగ్గాలన్నది అనేసి చాలా పాజిటివ్ రిజల్ట్స్ అండ్ అవుట్కమ్స్ చూస్తున్నాం మేము. సో మీ అందరి సపోర్ట్తో, మీడియా సపోర్ట్తో మేము ఇంకా ముందుకు వెళ్ళాలనుకుంటున్నాము. ఫ్యూచర్లో ఇలాంటి మరెన్నో కేసులు చేసి మా గ్యాస్ట్రో డిపార్ట్మెంట్కి ప్లస్ ఆర్కా హాస్పిటల్స్కి ఒక మంచి పేరు తీసుకొని రావాలని మేము ఆశిస్తున్నాము. ప్లస్ ఇంకొక చివరిసారిగా చెప్పాలనుకుంది ఏంటంటే, ఆర్కా హాస్పిటల్స్ గ్యాస్ట్రో డిపార్ట్మెంట్లో చాలా లేటెస్ట్ ఎండోస్కోపీ ఎక్విప్మెంట్ హైదరాబాద్లో ఏవైతే పెట్టామో endoscopy plus colonoscopy plus E R C P, ఈ అన్ని ప్రక్రియలు కూడా మా దగ్గర ఉన్నాయి. ఫారిన్ బాడీస్ తీయడం కానీ, లేకపోతే రక్తనరాలు ఉబ్బిన వాళ్ళకి బ్యాండింగ్ చేయడం కానీ, లివర్ సిరోసిస్ పేషెంట్స్కి హెమరాయిడల్ బ్యాండింగ్ కానీ, రక్త విరోచనాలు లేకపోతే రక్తవాంతులు అయ్యే వాళ్ళకి కంట్రోల్ చేయడం కానీ, బ్లీడింగ్, పాలిప్స్ ఏవైతే ఉన్నాయో ఆ పాలిప్స్ని కూడా రిమూవ్ చేయడానికి latest equipment with argon plasma coagulation with E R B machine, ఇవన్నీ కూడా మా దగ్గర ఉన్నాయి. సో గ్యాస్ట్రో విధంగా ఎటువంటి వాళ్ళకి ఏవైనా కూడా సహాయం కావాల్సి వస్తే మీరు గ్యాస్ట్రో యూనిట్ మా దగ్గరికి పంపించవచ్చు. దానికి తగిన ట్రీట్మెంట్ అనేది మేము చేస్తాము. Thank you అండి. పేషెంట్ కూడా మేము అనస్థీషియాతో చేస్తాము. ఇదే మా ఎండోస్కోపీ యూనిట్. మీరు చుట్టూ కనుక చూస్తే రికవరీ బెడ్స్ అన్నీ ఉన్నాయి. ప్రతి రికవరీ బెడ్కి ఒక మానిటర్ కూడా ఉంటుంది. సో అనస్థీషియా ఇచ్చిన వెంటనే ఇక్కడే మానిటరింగ్ అనేది జరుగుతుంది. సో ఇంప్లాంటేషన్ ఛార్జెస్ అనేవి చాలా తక్కువ మా దగ్గర. జస్ట్ బెలూన్ ఎంఆర్పి మాత్రం పేషెంట్ పర్చేస్ చేసుకుంటారు.
నేను వన్ మంత్ అబ్జర్వర్లో ఉంటారు సార్ ఎట్లా?
పెడతాము. ఇది మూడు వందల అరవై ఐదు రోజులు పొట్టలో ఉంటుందండి, త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్. అందుకే ఆ బెలూన్ పేరు కూడా Orbera three sixty five and Spatz balloon అంటాం దాన్ని. సో మూడు వందల అరవై ఐదు రోజుల తర్వాత ఎండోస్కోపీ ద్వారా ఆ బెలూన్ని మళ్ళీ బయటికి తీసేస్తాము. ఈ బెలూన్లో ఉన్న ప్రత్యేకత ఏంటంటే దీని సైజు పెంచడం తగ్గించడం రెండు జరుగుతుంటాయి. పేషెంట్ నాకు తట్టుకోలేను అంటే సైజ్ తగ్గించడము, లేదు సార్ నాకు బాగుంది ఇంకా వెయిట్ నేను తగ్గాలనుకుంటున్నాను అంటే ఆ బెలూన్ సైజ్ని పెంచడం. అందుకే దీన్ని అడ్జస్టబుల్ బెలూన్ అంటాము. లోపల ఒక చిన్న వాల్ ద్వారా మేము ఎండోస్కోపీ కెమెరా పంపించి లోపలికి దాని నుంచి మేము డై మొత్తం ఇంజెక్ట్ చేసేసి లోపల బెలూన్ని సైజ్ పెంచడం లేదా తగ్గించడం అనేది జరుగుతుంది. పేషెంట్కి ఇప్పుడైతే మేము ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ దాకా నింపామండి ఎండోస్కోపీ ద్వారా. టోటల్ దాని capacity eight hundred M L. So fifty percent కంటే ఎక్కువ పేషెంట్ ఇప్పుడు టాలరేట్ చేస్తున్నారు. ఫస్ట్ రెండు రోజుల్లో ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువ టాలరేట్ చేయడం అనేది చాలా మంచి విషయం. అది దాన్ని స్లోగా పెంచుదామని మేము ప్లాన్లో ఉన్నాం విత్ ఇన్ టెన్ డేస్.
ఇటువంటి కేసులు ఎన్నో వచ్చాయి సార్?
కారణాలు ఉంటాయండి. డయాబెటీస్ పేషెంట్స్కి ప్లస్ థైరాయిడ్ పేషెంట్స్కి, షుగర్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి, లేదా ఆహారపు అలవాట్ల మీద నియంత్రణ లేకపోవడం, ఎక్కువగా ఫుడ్ తీసుకోవడం, ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడము, బరువు అధికంగా పెరుగుతూ ఉంటారు. ఈ మధ్య మనము దీన్ని ఎపిడమిక్ లాగా చెప్తున్నాం. ఎందుకంటే ఒబేసిటీ అన్నది ఈ కాలంలో చాలా మందికి ఉంది. ఎందుకంటే మన డైట్ ప్యాటర్న్ సరిగ్గా లేకపోవడం, ఆయిలీ ఫ్రైడ్ ఫుడ్స్ అనేవి బయట ఎక్కువగా దొరకడము, sweet items, bakery items, junk food ఇవన్నీ ఎక్కువగా ఉండడం వల్ల ఇది ఒక ప్రధాన కారణం. సో ఫస్ట్ ఎప్పుడైనా కూడా ఫిజికల్ యాక్టివిటీ, వెయిట్ రిడక్షన్ ఇవన్నీ చెప్తాం పేషెంట్స్కి, ఆహారపు అలవాట్లు నియంత్రించుకోండి అని. ఒకవేళ అలా చేసుకొని లేని వాళ్ళకి ఈ బెలూన్ ప్లేస్మెంట్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎవరైనా పెళ్లి కాని వాళ్ళు ఇప్పుడు వెయిట్ నేను తగ్గాలి ఇమీడియట్గా పెళ్లికి ముందు అన్న వాళ్ళు ఈ బెలూన్ పెట్టేసుకొని చాలామంది తగ్గారు. ప్రపంచం మొత్తం కలిపి ఒక ఐదు లక్షల బెలూన్లు అనేది ఇంప్లాంటేషన్ జరిగింది ఈ రోజు వరకు డేట్ డేటా. సో చాలామంది కూడా సర్జరీ లేకుండా చాలా పాజిటివ్ రిజల్ట్స్తో ఉన్నారు.
ఆ సెటప్ ఎక్విప్మెంట్స్ కానీ అడ్వాన్స్డ్ అత్యాధునికమైన ఎక్విప్మెంట్స్ సంబంధించినటువంటి అన్నీ మనము ఈ ఆర్కా హాస్పిటల్లో మనం పెట్టగలిగాము. ఇంకా ఇక మీదట ఎక్కడైనా కానీ వెళ్ళాల్సిన అవసరం లేదు. మొత్తం ఇక్కడే మనం చే గ్యాస్ట్రో కానీ లివర్ సంబంధించిన అడ్వాన్స్ సర్జరీస్ కానీ ప్రొసీజర్స్ కానీ మనం ఇక్కడే చేయగలము. సో అది నేను మనం చెప్పడానికి చాలా సంతోషిస్తున్నాము. మన ఆర్కా హాస్పిటల్ ఫస్ట్ రాయలసీమలో చేయడం చాలా మాకు ఆనందంగా ఉంది. అదే అందులో పేషెంట్స్ కూడా మనము సర్వీసెస్ ఇవ్వడానికి, అ- అత్యాధునికమైన సర్వీసెస్ ఇవ్వడానికి డాక్టర్స్ అందరూ అందుబాటులో ఉంటారు.
సినిమా ఎక్కడున్నావు? ఎక్కడ ఉన్నావు? నంద్యాలకా?
అంటే emergency twenty four into seven మనకు ఆ సర్వీసెస్ ఇవ్వడానికి మేము రెడీగా ఉన్నాము, చేయగలము.
ఏమన్నా
సో ఈ అవకాశం ఎవరున్నా కూడా మనం ఇక్కడ డాక్టర్ని సంప్రదించవచ్చు.
తీసుకోపోదాం చెప్తాను, చెప్తా చెప్తలే తీసుకుపోదాము.
సర్జరీస్ గురించి మనం డిస్కస్ చేసి వాళ్ళు అవగాహన పెంచుకోవచ్చు.
Thank you అండి. ఉంటుంది కదా గవర్నమెంట్ ఇచ్చింది, దాంట్లో ఈ లిస్టులో లేవు పేర్లు. కానీ ఇక్కడ దీనికి హాస్పిటల్ ఆరోగ్యశ్రీ లేదు. ఈ ఇన్సూరెన్స్ పేషెంట్స్ కానీ వీళ్ళు కానీ మనం చేయడానికి అవకాశం ఉంటుంది. ఇదే సర్జరీస్ మనము కార్పొరేట్ మన ఎక్కడైతే హైదరాబాద్, బెంగళూరులో అయితే సార్ చెప్పినట్టు సెవెన్ టు ఎయిట్ ల్యాక్స్ అవుతుంది. ఏ ఈవెన్ ఏఐజీ కానీ పెద్ద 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 ఆర్గనైజేషన్కి వెళ్ళినా కూడా ఇక్కడ మనము two point five to three ల్యాక్స్లో మనం చేసేస్తాం. మనకి ఈ బెలూన్ కాస్టే వన్ ల్యాక్ నైంటీ థౌసండ్ పడింది. మనం దాని మీద ఒక ఆ, ఈ ప్రొసీజర్ చేయడానికి, ఐసీయూలో ఉండడానికి ఇవన్నీ చేసుకుని ఒక ఫిఫ్టీ థౌసండ్ సిక్స్టీ థౌసండ్ అంతే చార్జ్ పడుతుంది. సో మనం ఇక్కడ ఆలోచించడం ఏమంటే ఫైనాన్షియల్గా కానీ అఫోర్డబిలిటీ లెవెల్ కానీ ఇక్కడే చేసుకోవచ్చు. అంత ట్రిపుల్ ఛార్జెస్ పెట్టడం కన్నా ఇక్కడ అందుబాటులో అయిపోతుందని మేము మీ ద్వారా తెలియజేస్తున్నాము.